స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో ఐదో చాప్టర్ అయినటువంటి గణిత శాస్త్ర బోధనా పద్ధతుల్లో విశ్లేషణ పద్ధతి అండి. విశ్లేషణని ఆంగ్లంలో ఏమంటాం మనం? అనాలిసిస్ అంటాం. ఈ పదం గ్రీక్ భాష పదంలోని అనాలిసిస్ అనే పదం నుంచి వచ్చిందండి. అనాలిసిస్ అంటే అర్థం ఏంటంటే విడగొట్టడం, అనగా మొత్తం అన్నీ కూడా దాని మూలకాలుగా విడగొట్టి దాని భాగస్వామ్య విషయాలుగా విడగొట్టుట అనే అర్థం రావచ్చండి. మొత్తం దాని మూలకాలుగా లేదా దాని భాగస్వామ్య విషయాలుగా విడగొట్టడం అనే అర్థం తీసుకోవచ్చు. విశ్లేషణ అంటే కలిసి ఉన్నదాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టడం, కలిసి ఉన్నదాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టడం. ఇప్పుడు ఒక సమస్యని విశ్లేషించాలనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం? ఆ సమస్యని కొన్ని కోణాల నుండి సూక్ష్మాతి సూక్ష్మంగా విడగొట్టి దానిలోని కీలకంగా ఉన్నటువంటి భావనలను వెలికితీస్తాం. అలా వెలికితీసి ఇచ్చిన సమస్యలో సాధించవలసిన అంశంతోనే ఇది ప్రారంభమవుతుంది అన్నమాట. అలా వెలికి తీయాలంటే ఇది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ఇచ్చిన సమస్యలోని సాధించవలసిన అంశం నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఏంటి? ఇదంతా కూడా ఒక ఆలోచన ప్రక్రియనండి. దీనిలో సాధించవలసిన అంశం నుండి ప్రారంభమై దత్తాంశం వైపుకి వెళ్తా పోవటంతో ప్రతి సోపానం కూడా ఎలా ఉంటుందంటే తార్కికంగా ఉండి సమస్యని సాధించే విధానం మాత్రమే తెలుసుకోవటం జరుగుతుంది. సాధించే విధానం మాత్రమే తెలుసుకోవటం జరుగుతుంది. అంటే టోటల్గా మనకిచ్చిన లెక్కలో మనం ఏం కనుక్కోవాలో దాని నుంచి వెనక్కి వెళ్తాం అనమాట. దత్తాంశం వైపుకి వెళ్తాం. అంటే సారాంశం నుంచి దత్తాంశం వైపుకి వెళ్తాం. తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి ఈ పద్ధతిలో జరుగును. తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి ఈ పద్ధతిలో జరుగుతుందన్నమాట. ప్రతి సోపానం కూడా ఎలా ఉంటుంది? ఇందులో తార్కికంగా ఉంటుంది కాబట్టి సమస్య పరిష్కరించేటప్పుడు విద్యార్థికి ఏ విధమైన సందేహం కూడా కలగదు. టోటల్గా వచ్చేసేసి విశ్లేషణ పద్ధతి అంటే సారాంశం నుండి దత్తాంశానికి వెళ్తాము. అదేవిధంగా తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి ఈ పద్ధతిలో జరుగును. మనస్సు లేదా బుద్ధి యొక్క అత్యున్నతమైన ప్రజ్ఞా నిష్పాదనే విశ్లేషణ అని ఎవరన్నారంటే థార్న్డైక్. ఈ విశ్లేషణ పద్ధతి లక్షణాలు ఏంటి అంటే, విశ్లేషణ పద్ధతి లక్షణాలు ఏంటంటే, మనం ఏ దేన్నైనా సమస్యనైనా దేన్నైనా సాధించాలి అంటే విశ్లేషణ చేయకుండా ఏ సమస్య కూడా సాధించబడదండి. ఇది కంప్లీట్ పద్ధత, సంపూర్ణ పద్ధతి అంటే కాదు. ఏ పద్ధతిలోనైనా ఇమిడి ఉన్న ఒక ప్రక్రియ. మనకి ఇచ్చింది ఏంటో తెలుసుకోవాలా, ఏం కనుక్కోవాలో తెలుసుకోవాలి. కాబట్టి ఏ పద్ధతిలో అయినా ఇమిడి ఉన్న ఒక ప్రక్రియ. ఇది మనకి ఇచ్చిన దత్తాంశాన్ని చిన్న చిన్న అంశాలుగా విశ్లేషణ విధానంలో విడగొడుతుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి వాటిని సులువుగా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా చిన్న చిన్న అంశాలుగా ప్రతి అంశాన్ని, దత్తాంశంలో ఉన్న ప్రతి పార్ట్ని చిన్న చిన్న అంశాలుగా విడగొట్టడం వల్ల అప్పుడు మనకు దత్తాంశంపై ఏమొస్తుంది, పూర్తి పట్టు వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, అందులో ఉన్న సంబంధాలు మొత్తం కూడా ఎలా ఉంటుంది, ఆ దత్తాంశంలో ఒకదానికొకటి సంబంధం ఎలా, అన్నిటినీ ఎలా ఉంటే అర్థం చేసుకునేలా ఉంటుంది. కాబట్టి సమస్యని సాధించడానికి మనం ఏం చేయాలనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది.
అదేవిధంగా విశ్లేషణ చేయటం కూడా ఒక నైపుణ్యం అండి. ప్రారంభ దశలో అభ్యాసకులకి శిక్షణ ఇచ్చుటకి ఇది ఎంతోగానో ఉపయోగపడుతుంది అనమాట. విశ్లేషణ చేయటం కూడా ఒక నైపుణ్యం. విశ్లేషణ అనేది ఒక నైపుణ్యం. ప్రారంభ దశలోని అభ్యాసకులకు శిక్షణ ఇవ్వడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అప్పుడే నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ మనం దత్తాంశం తీసుకొని ఇందులో ఏం కనుక్కోవాలో, ఎక్కడి నుంచి ఏం కనుక్కోవాలో నుంచి వెనక్కి వెళ్ళి ఆ దత్తాంశంలో ఉన్న ప్రతిదాన్ని కూడా చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి అప్పుడు మనం కనుక్కోవాల్సిందని అర్థం చేసుకొని కనుక్కోవటం అనేది ప్రారంభంలో ఉన్న అభ్యాసకులకి ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ దీనిలో ఉన్నటువంటి గుణాలు ఏంటంటే, జనరల్గా ఇది ఏం కనుక్కోవాలి ఏంటని ఒకదాని తర్వాత ఒకటి క్వశ్చన్ చేసుకుంటా వెళ్తూ ఉంటాం కాబట్టి ఇది ఏంటి తార్కిక విధానం. ఎలాంటి సందేహాలు కూడా చోటు అనేది ఇవ్వదనమాట. నేర్చుకునే వాళ్ళకి ఎలా ఉంటుందంటే తృప్తినిస్తుంది. ప్లస్ దత్తాంశాన్ని మొత్తాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొడతాం కాబట్టి సంపూర్ణంగా అవగాహన అనేది వీలు ఉంటుందన్నమాట. సంపూర్ణ అవగాహనకి వీలు కల చేస్తుంది. ఎలాంటి సమస్యనైనా కానీ సాధన చేయటానికి ఇది మామూలుగా కనుగొనే సామాన్య పద్ధతి. ఇది అన్ని సోపానాలకి తగిన కారణం సమర్థత ఉంటుంది. ప్రతి సోపానానికి కూడా ఏదో ఒక కారణం సమర్థన ఉంటాయి. విద్యార్థిలో మనకి ఏమేమి వస్తాయి? సమగ్రంగా అవగాహన చేసుకుంటాడు, తార్కిక జ్ఞానం వస్తుంది, నైపుణ్యం, ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే అవకాశాలు అనేవి మనకు ఉంటుంది. నెక్స్ట్ ఒక సమస్యని సాధించే విధానాన్ని కనుగొన్న తర్వాత ఇతర సమస్యలకు కూడా, ఇప్పుడు ఒక సమస్య ఇచ్చాడు, దాన్ని సాధించే విధానాన్ని కనుక్కున్న తర్వాత అదే దాన్ని ఇతర సమస్యలు కూడా ప్రయత్నం చేసి విజయం సాధించాలన్నమాట. తర్వాత మళ్ళీ కొత్త విషయాలు కనుక్కోవాలి అనే ఉత్సాహం అనేది విద్యార్థికి కలుగుతుంది. విద్యార్థిలో తార్కిక జ్ఞానాభివృద్ధి అనేది జరుగుతుందన్నమాట. ఎందుకు ఇది తార్కిక విధానం కాబట్టి ఎలాంటి సందేహాలకి ఉండదు, సంపూర్ణంగా అవగాహన వస్తుంది, ఏ సమస్యనైనా సాధించవచ్చు అన్న భావన ఈ పద్ధతిలో ఉంటుంది. అన్ని సోపానాలకి ప్రతి ఒక్కదానికి కారణం ఉంటుంది. విద్యార్థిలో సమగ్ర అవగాహన, తార్కిక జ్ఞానం, నైపుణ్యాన్ని పెంపొందించవచ్చు. సమస్యకి సాధన విధానాన్ని కనుక్కున్న తర్వాత అలాంటి సమస్యల్ని కొన్నిటిని చేసిన తర్వాత మళ్ళీ కొత్త విషయాలు కనుక్కోవాలనే ఉత్సాహం అనేది విద్యార్థులు కలుగుతుంది. విద్యార్థులు తార్కిక జ్ఞానబోధ అనేది జరుగుతుంది. నెక్స్ట్ దోషాలు ఏంటంటే ఇది ఒక సుదీర్ఘమైన పద్ధతి, అంటే టైం టేకెన్ ప్రాసెస్. సాధించవలసిన అంశం దత్తాంశం మధ్య సంబంధం కనుక్కునే ప్రయత్నంలో విద్యార్థి ఏం చేస్తాడంటే అప్పటికప్పుడు సరైన సమాధానం కనుక్కోవటంలో నిరాశకు లోనయ్యే ప్రమాదం ఉందంట. అప్పుడప్పుడు ఏమైందంటే సరైన సమాధానం రాక నిరాశకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. వేగంగా సాధించడం అలవాటు పడటం కష్టం అన్నమాట. వేగంగా ఫాస్ట్నెస్ అనేది కష్టం అవుతుంది. దీనిలోని అన్ని గణితంలోని అన్ని విభాగాలకి అన్ని శీర్షికలకి ఉపయోగించవచ్చు. మనం తీసుకునే పద్ధతులు అనేది అన్ని భాగాలకి ఉపయోగపడుతుంది. ఒక్కొక్కటి ఒకటి అనేది సూటబుల్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి విశ్లేషణ పద్ధతి. విశ్లేషణ పద్ధతి అంటే మెయిన్ ఏంటంటే సారాంశం నుంచి దత్తాంశానికి వెళ్తాము. అదేవిధంగా సారాంశం టోటల్గా విశ్లేషణ పద్ధతి అంటే సారాంశం నుంచి దత్తాంశానికి వెళ్తాం, తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి వెళ్తాం. దీనివలన విద్యార్థులు తార్కిక జ్ఞానాభివృద్ధి కలుగుద్ది, అన్ని సోపానాలకి తగిన కారణం ఉంటుంది కాబట్టి సమగ్ర అవగాహన ఏర్పడుతుంది, కొత్త విషయాలు కనుక్కోవాలన్న ఉత్సాహం ఏర్పడుతుంది, జ్ఞానం ఏర్పడుతుంది, నైపుణ్యం ఏర్పడుతుంది, ఎటువంటి సందేహాలు కూడా స్థానం అనేది ఉండదన్నమాట.